నేను చెప్పేది ఒకటే కాంగ్రెస్ బీఆర్ఎస్ ఈ రెండు మధ్యనే చూడమంటున్నా పబ్లిక్ని ఎందుకంటే ఇక్కడ కర్మగాలి కే రేవంత్ రెడ్డి ఇక్కడ నవీన్ యాదవ్ గెలిచింది అనుకో సరే వ్యక్తిగతంగా ఆయన గెలిచినా కూడా రేపు ప్రజల్ని మళ్ళీ మోసం చేస్తారు ఇక పబ్లిక్ మనం నమ్ముతున్నారు పబ్లిక్ నమ్ముతున్నారు ఇంకా మోసం చేయచ్చని మోసం చేస్తాడు ఇది ప్రత్యక్షంగా ఇంకా మనం మోసం చేయచ్చని చేస్తాడు దయచేసిన పబ్లిక్ అదే చెప్తా కర్మగాలి కూడా ఆయనకి వేయకుడు బీఆర్ఎస్కి మాత్రమే వేయాలి కేసీఆర్ ని దృష్టిలో కేసీఆర్ వ్యక్తిగతంగా కాదు మన రాష్ట్రాన్ని మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలంటే కేవలం కేసీఆర్ మాత్రమే చేస్తారు ఇది మాత్రం పక్క బ్యాడ్ దానంత దరిద్రం లేదు అందులో రేవంత్ రెడ్డి ఉన్నాడు కదా ఆయన దృష్టిలో పెట్టుకుంటే దయచేసి ఎవ్వరు కూడా ఏకని అందరి పాదాలకు మొక్కుతా నీల కళ కూడా ఏకమంటున్నా నవీన్ యాదవ్ ఏం చేసినా మా ఉంటే ఏం చేసింది చెప్పు చెప్పుకోవడానికి బాగానే ఉంది నవీన్ యాదవ్ ఏం పెద్ద ఇదా ఏం చేసిండేమన్ పెద్ద చేసిండు సూపీ మన ఆయన ఏం చేసిండు పోటీలు ఉంటే అయిపోతుందా అంటే వేరే వాళ్ళు అందరు సపోర్ట్ చేస్తే అయిపోతుందా పబ్లిక్ల ఒపీనియన్ పబ్లిక్ న్యాయం చేయమని గరీబ్ వాళ్ళని నిన్న ఒక స్టేట్మెంట్ నిండొచ్చు నవీన్ యాదవ్ వస్తే మళ్ళీ రౌడిజం కూడా వస్తుంది దుకాణాలలో వసూలు చేస్తారని కూడా చెప్తున్నారు పబ్లిక్ ఒపీనియన్ మరి అది కూడా చూడాలి కదా అది కూడా ఉంది కదా అది కూడా చూడమని చెప్తున్నారు కదా ఇంట్లేదు పబ్లిక్ స్టేట్మెంట్ టీవీ స్టేట్మెంట్లలో కూడా వచ్చినాయి ఆ యూట్యూబ్ ఛానల్ కూడా వచ్చినాయి ఆ అది కూడా దృష్టిలో పెట్టు ఇలా కేసీఆర్ గొప్ప పని చేసిండు సరే చిన్న చిన్న కారణాలతో ఇవాళ ప్రభుత్వం వడిపోయిండచ్చు నవిన వచ్చినట్టు అది అన్నం పంపిణా అని చెప్పి వసూలు చేస్తారంట మరి అది కూడా చెప్పమని పబ్లిక్ ఆ మళ్ళీ కష్టమే కదా మనం కోరుకొని కోక్కున్నాటే కదా కోరుకొని కోక్కున్నట్టు అందుకే దయచేసి నేను చెప్తున్నా కళలు కూడా అంటున్నా వేయొద్దు దండం పెట్టి చెప్తున్నా ఎవరు కూడా వేయొద్దు ఎవరు కూడా ఆ కేవలం కేసీఆర్ దృష్టిలో పెట్టుకొని తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి కావాలంటే ఇది మనకు ఉదాహరణ ఆ ఇది దీన్ని దృష్టిలో పెట్టుకొని దయచేసి